హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Nagaraju. Telangana state cooperative apex bank limited నుంచి ఈ నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ చేయడం జరిగింది. దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్ అనగా ఈ లింక్ అనేది నా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకు రకరకాల జిల్లాల్లో కొన్ని కొన్ని జిల్లాల్లో మనకు వేకెన్సీలు అనేది ఇవ్వడం జరిగింది. టోటల్గా మనకు ఆదిలాబాద్ జిల్లాలో మనకు వేకెన్సీలు ఉన్నాయి. అలాగే కరీంనగర్ జిల్లా, హైదరాబాదు, నల్గొండ, మెదక్, ఓకే, నిజామాబాద్, వరంగల్లో ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఈ జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవాలన్నా, తెలంగాణ వాళ్ళు మొత్తం అప్లై చేసుకోవాలన్నా మీకు డౌట్ వస్తుంది. సో పోస్టులు అయితే ఇక్కడికి ఉన్నాయి, అంటే మీరు జాబ్ చేయడానికి లొకేషన్స్ అక్కడ ఉన్నాయి, కానీ మీకు అన్ని జిల్లాల వారు అప్లై చేసుకోవచ్చని క్లియర్గా ఇచ్చారు. నేను చూపిస్తాను నోటిఫికేషన్లో. అంతకుముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, చూడండి, నా డిస్క్రిప్షన్లో ఒకే లింక్ ప్రొవైడ్ చేస్తాను మీకు. ఇందులో అన్నీ కూడా సేమ్ క్వాలిఫికేషన్స్, ఓకేనా? ప్రతి జిల్లాకు ఉన్నటువంటి వేకెన్సీలు, ఒక వేకెన్సీలు చేంజ్ ఉన్నాయి. నోటిఫికేషన్ అయినా ఇక్కడ రెండు రకాల నోటిఫికేషన్ ఉన్నాయి, అసిస్టెంట్ మేనేజరు అలాగే స్టాఫ్ అసిస్టెంట్, ఈ రెండు రకాల పోస్టులు ఉన్నాయి. సో అందుకని అన్ని రకాల మనకు నోటిఫికేషన్ కూడా సేమ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Just number of vacancies change ఉన్నాయి. సో నేను ఇప్పుడు హైదరాబాద్ నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేశాను ఫ్రెండ్స్. సో దానికి ముందు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే, డౌట్ లేకుండా నేను చెప్తాను. ఇంకా ఏదైనా ఫర్దర్గా ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ నెంబర్స్ ఇచ్చా చూడండి కాలర్స్ కింద, దాన్ని కాల్ చేసి కూడా మీరు మండే టు సాటర్డే వరకు 10:30 AM to 5:30 PM మధ్యలో కనుక్కోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నోటిఫికేషన్కి వెళ్దాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది హైదరాబాద్ డిస్టిక్ సంబంధించినటువంటి నోటిఫికేషన్, అసిస్టెంట్ మేనేజర్ సంబంధించిన నోటిఫికేషన్ ఫ్రెండ్స్. ఇది మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది డిసెంబర్ అంటే ఈ నెల 19వ తారీఖు 2018 నుంచి ప్రారంభించబడి వచ్చే నెల జనవరి 2019 5వ తారీఖు ఎండ్ అయిపోతుంది. అప్లికేషన్ ఫీ అనేది ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మనకు అప్లికేషన్ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. 16, 17 ఫిబ్రవరిలో ఎగ్జామ్ జరగచ్చు అని టెంటేటివ్గా ఇవ్వడం జరిగింది. వేకెన్సీలు చూసుకుంటే 32 వేకెన్సీలు ఉన్నాయి ఫ్రెండ్స్ హైదరాబాద్ డిస్టిక్లో. అలాగే మనకు స్టాఫ్ అసిస్టెంట్ వేకెన్సీలు కూడా ఉన్నాయి. సో అది వేరే నోటిఫికేషన్ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్టు మనకి ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా అలాగే పే స్కేల్ ఇచ్చారు. ముందు పే స్కేల్ చెప్తాను. పే స్కేల్ అనేది ఇంచుమించుగా ఇక్కడ 15,925 రూపాయలు. అలాగే మిగతా వాటిని కలుపుకొని మనకు చూడండి, మనకు ఇంక్రిమెంట్స్ అవి ఇవి కలుపుకొని 35,200 వరకు రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు చూడండి, at present total starting emoluments are around 28,000 అని ఇచ్చారు మనకు. సో ఇక్కడ 28,000 అని ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్, మనకు ఇక్కడ 28,000 క్లియర్గా ఇచ్చారు. సో మనకు 28,000 అనేది స్టార్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అదర్ అలవెన్సెస్ ఎమాల్మెంట్స్ అన్ని కలుపుకొని 28,000 వరకు ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే మనకి ఇక్కడ తెలంగాణ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు.
ఓకే, ఇక్కడ చూడండి, మనకు నేటివిటీ ఇచ్చారు. Candidate should be a local candidate of state of Telangana. Telangana చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. సో తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ ఏజ్ లిమిట్ ఇచ్చారు. మనకు 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఎవరైనా కూడా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. 1/9/2018 నాటికి ఏజ్ మధ్యలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్కి 5 సంవత్సరాలు, బ్యాక్వర్డ్ క్లాసెస్కి 3 సంవత్సరాలు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కేటగిరీ క్యాండిడేట్స్కి మనకు 10 సంవత్సరాలు అని ఇవ్వడం జరిగింది. ఫిజికల్ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్లో కూడా మళ్ళీ జనరల్ కేటగిరీ వారికి 10 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 15, బీసీ వాళ్ళకు 13 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత మనకి ఇక్కడ అప్లికేషన్ ఫీ అనేది చెప్పాను కదా, ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. SC ST PC physical challenged క్యాండిడేట్స్కి 250 రూపాయలు ప్లస్ ఇంటిమేషన్ ఛార్జెస్ అనేది బ్యాంక్ ఛార్జెస్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. జనరల్ బీసీ క్యాండిడేట్స్కి 500 రూపాయలు అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఆన్లైన్ ఎగ్జామినేషన్ అలాగే ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ 100 మార్కులకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ అనేది 12.5 మార్కులకు కండక్ట్ చేయడం జరుగుతుంది. చూడండి, నెగటివ్ మార్కింగ్ కూడా ఉందండి. 0.25 అనేది నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ సిలబస్ చూసుకుంటే test of English language, test of reasoning, test of quantitative aptitude, ఈ మూడు టాపిక్స్కి వెళ్ళి సిలబస్ అనేది కవర్ అవుతుంది. మనకు టెస్ట్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి 30 క్వశ్చన్స్ 30 మార్క్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ రీజనింగ్కి వెళ్ళి 35 questions 35 marks. Test of quantitative aptitude 35 questions 35 marks, total 100 marks. టోటల్గా 1 అవర్ టైం లిమిట్ ఉంటుందండి. సో రాంగ్ ఆన్సర్ చెప్పాను, రాంగ్ ఆన్సర్ పెడితే 0.25 అనేది ఉంటుంది. మనకు ఎగ్జామినేషన్ అనేది ప్లేస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఎగ్జామినేషన్ ఎక్కడ కండక్ట్ చేయడం జరుగుతుందంటే హైదరాబాద్ రంగారెడ్డిలో కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది 1/9/2018 నాటికి గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేసిన వారు ఎలిజిబుల్ అండి. చూడండి, గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ డిసిప్లిన్ అంటే ఏదైనా డిగ్రీ 60% మార్కులతో పాస్ అయినటువంటి వారు ఎలిజిబుల్, లేదా కామర్స్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళైతే 55% మార్కులు ఉంటే సరిపోతుందని ఇచ్చారు. ఇక్కడ ఇంకా 2 పాయింట్స్ ఇచ్చారు చూడండి. Essential proficiency in Telugu language, Telugu లాంగ్వేజ్లో ప్రావీణ్యత ఉండాలి, రాయడం చదవడం మంచిగా ఉండాలని ఇవ్వడం జరిగింది. తర్వాత knowledge of English is required, ఇంగ్లీష్లో నాలెడ్జ్ ఉంటే సరిపోతుందని ఇచ్చారు ఫ్రెండ్స్. అయితే చూడండి, ఇంకొక కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పి నేను వీడియోని క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఇది అసిస్టెంట్ మేనేజర్ నోటిఫికేషన్ అండి. తర్వాత స్టాఫ్ అసిస్టెంట్ వేకెన్సీ చూసి మొత్తం చదివాను దాని కూడా హైదరాబాద్ నోటిఫికేషన్. అందులో దీనికి దానికి తేడా ఏంటంటే ఇక్కడ మనకు పర్సంటేజ్ ఇచ్చారు, ఇంత పర్సంటేజ్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చని. అక్కడ ఎటువంటి పర్సంటేజ్ చేయలేదు, గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ డిసిప్లిన్ అని ఇచ్చారు. అలాగే మనకు కొంచెం వేకెన్సీలు ఇక్కడ అక్కడ కొన్ని ఎక్కువ తక్కువ ఉండొచ్చు, అంతే, జస్ట్ అంతే తేడా. ఆ నోటిఫికేషన్ కూడా ఫుల్ టు ఫుల్ ఇదే డీటెయిల్స్ ఉన్నాయి. అట్ the same time మిగతా డిస్ట్రిక్ట్ నోటిఫికేషన్లు కూడా ఇదే డీటెయిల్స్ ఉంటాయి. మీరు ఒకసారి చూసి అలాగే ఇంకేదైనా డౌట్ ఉంటే నోటిఫికేషన్ ఒకసారి చదువుకొని ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. అలాగే దీని యొక్క అంటే డిస్టిక్ ఒక ఆఫీషియల్ వెబ్సైట్ అయినా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఆ ఆఫీషియల్ వెబ్సైట్లో కూడా వెళ్ళి మీరు అప్లై చేసుకోవడానికి వీలుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్.